ఫ్రెండ్స్, నేను మీ దుర్గా ప్రసాద్. మీరు చూస్తుంది Santhu Siri 6196 YouTube channel. నా లైఫ్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి నా ఈ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక స్టోరీలోకి వెళితే, అర్ధరాత్రి ఈ పేరు వింటేనే ఒక రహస్యమైన భయానకమైన వాతావరణం గుర్తుకు వస్తుంది ప్రతి ఒక్కరిలో. అంధకారంతో కప్పబడి వింత వింత శబ్దాలు వినబడే ఆ సమయంలో నిశ్శబ్దాన్ని చీల్చే అడుగుల ధ్వని, పొలాల్లో వీచే ఆ గాలి, ఎక్కడో దూరంగా అరుస్తున్న నక్కల అరుపులు, ఇవన్నీ ఒక అపరిమితమైన భయాన్ని కలిగిస్తాయి ప్రతి ఒక్కరిలో. అటువంటి అర్ధరాత్రి సమయంలో 16 సంవత్సరాల అబ్బాయి ఒంటరిగా ఒక ఊరు నుండి మరొక ఊరికి కాలినడకన వెళితే ఒక్కసారిగా ఆలోచించండి ఎలా ఉంటుంది. అది కేదారేశ్వర స్వామి వ్రతం చేసే రోజు. ఆ రోజు మా పక్క ఊరిలో ఆ వ్రతాన్ని చదవడం కోసమని సాయంత్రం 6 గంటలకి మా ఊరు నుండి ప్రక్క ఊరికి మా బంధువు సైకిల్ మీద నన్ను తీసుకుని వెళ్ళాడు. వారు పూజకు సిద్ధమైనప్పటికీ రాత్రి 8 గంటలయ్యింది. నేను పూజను స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడానికి రాత్రి 9:30 అయింది. పూజ కంప్లీట్ చేసుకొని వారితో పాటుగానే నేను కూడా భోజనం చేసి మళ్ళీ మా ఊరికి తిరిగి ప్రయాణం అయ్యాను. వాళ్ళు మాత్రం ఉదయం వెళుదోలే అన్నా కూడా వినిపించుకోకుండా రాత్రి 11 గంటలకు బయలుదేరాను. నాతో పాటు మా బంధువు ఆ మట్టి రోడ్లో 1 కిలోమీటర్ వరకు నాతో వచ్చారు. నేను అక్కడి నుంచి మా ఊరికి ఇంకొక కిలోమీటర్న్నరే కాబట్టి తనని వెళ్ళిపోమని చెప్పి వారిచ్చిన పిండి వంటలను చేత్తో పట్టుకొని నా ప్రయాణం కొనసాగించాను. అంతా బాగానే ఉంది. కానీ మా ఊరికి నేను వెళ్ళి వస్తున్న ఊరికి మధ్యలో ఇంకో ఊరు ఉంది. అక్కడ ఒక మర్రి చెట్టు ఉంది. నా చిన్నతనంలో ఆ చెట్టు గురించి రకరకాలుగా చెప్పేవారు. ఈ చెట్టు కథ నిజమా లేక అబద్ధమా అని ఎవరికీ అర్థం కాదు. కొంతమంది ఆ చెట్టు వెనుకున్న కథల్ని నమ్మకాలనుకుంటే మరికొంతమంది నిజంగా భయపడతారు. అలాగే నేను ఆ చెట్టు దగ్గర చేరుకున్నప్పటికీ నాకు భయం మొదలైంది. ఆ చెట్టును చూస్తుంటే ఏదో తెలియని భయం నాలో మొదలైంది. నేను వెళ్ళాల్సిన దారి ఆ చెట్టు కింద నుంచి. కానీ దగ్గరకు వెళుతున్న కొలది నాకు చెమటలు పడుతున్నాయి. చెట్ల ఆకులు గాలికి కదులుతున్నాయి. అలా ఆ చెట్టును చూస్తూ ఉంటే నాలో ఏదో తెలియని భయం, వంద రకాలుగా నా మెదడులో ఆలోచనలు. నెమ్మదిగా చెట్టు దాటేశాను. నా మనసులో అమ్మయ్యా అనిపించింది. అక్కడ నుండి మా ఊరికి ఇంకో కిలోమీటర్ మాత్రమే. అలా మా ఊరి పొలిమేరలోకి వచ్చాను. అక్కడ నుండి ఇంకో 300 మీటర్ వెళితే చాలు మా వీధి వస్తుంది. ఇంతలో రోడ్డు పక్కన ఒక పెద్ద ఈత చెట్టు. ఆ చెట్టు దగ్గర నుంచి ఎవరో కానీ చాలా చక్కగా పాడుతున్నారు. కానీ ఇటువంటి అర్ధరాత్రి వేళలో ఎవరు పాడుతారు? ఆ పాట ఒక మగవాడి గొంతు. వినడానికి చాలా బాగుంది. మా ఊరి వాళ్ళు ఎవరైనా ఆరు బయటికి వచ్చి ఉంటారని అనుకున్నా.
ఆ చెట్టుకి నాకు 100 మీటర్ల దూరంలోకి వచ్చా. ఒక్కసారిగా పాట ఆపేశాడు. సడన్గా దాహం దాహం అంటూ అరుస్తున్నాడు. నేను అంతవరకు ఆ పాట పాడుతుంది మా ఊరిలో నాకు వరుసకు వచ్చే మావయ్య అనేసి అనుకున్నాను. ఎందుకంటే అతనే మా ఊరిలో అటువంటి పాటలు పాడేది. కానీ దగ్గర వచ్చేసరికి ఆ పాట ఆగిపోయింది. దాహం దాహం అని అరుస్తున్నాడు. నేను కొద్దిగా ధైర్యం తెచ్చుకొని మావయ్య అని కేక వేశాను. ఒక్కసారిగా కేకలు ఆగిపోయాయి. నాకు ఒక్కసారిగా భయం మళ్ళీ మొదలైంది. మళ్ళీ ఒక్కసారి మా అయ్య అని పిలిచాను. అటువైపు నుంచి రెస్పాన్స్ లేదు. మళ్ళీ నాలో భయం మళ్ళీ మొదలయ్యింది. నాకు అక్కడ ఎవరు ఉన్నారో అని తెలుసుకోవాలని మరింత దగ్గరకు వెళ్ళాను. కానీ నాకు అక్కడ పొదలు ఉండటం ఎవరూ కనిపించలేదు. ఇంకొంత దగ్గరకు భయం భయంతో వెళ్ళి చూద్దాం అనుకున్నా. అక్కడ ఒక తెల్లని పంచె కట్టుకొని ఎవరో కూర్చొని ఉన్నారు. నేను మళ్ళీ పిలిచాను. అతడు మళ్ళీ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఎవరితను ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు. సరే చూద్దాం కదా అంటే అతను అటువైపు తిరిగి ఉన్నాడు. ముఖం కూడా సరిగ్గా కనిపించడం లేదు. ఎవరితను అని నా మదిలో ఒకటే ఆలోచన. ధైర్యం తెచ్చుకొని ఒక్కసారిగా ఎవరండి మీరు, పిలిస్తే పలకడం లేదు అని పిలిచా. అతను ఒక్కసారిగా నెమ్మదిగా నా వైపు తిరిగాడు. అంతే, నా గుండె ఆగినంత పని అయింది. తన మెడ నుండి రక్తం కారుతుంది. తన ముఖం చూస్తే చాలా భయంకరంగా ఉంది. నాకైతే గుండెల్లో రైలు పరిగెత్తడం మొదలుపెట్టింది. ఎందుకంటే అటువంటి భయంకరమైన ఆకారాన్ని నేను ఇప్పటి వరకు చూడలేదు. ఒక్కసారిగా అలా చూస్తూ భయంతో అక్కడే నిలబడిపోయాను. అతను నా వైపు తిరిగి ఒక్కసారిగా రా అన్నట్టు సైగ చేస్తున్నాడు. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా కాళ్ళు చేతులైతే ఎటు వెళ్లకుండా అలా ఉండిపోయాయి. నాకు నా జీవితం ఈ రోజుతో సరి అనిపించింది. ఒక్కసారిగా నాకు భయం మొదలైంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. మెల్లగా ధైర్యం తెచ్చుకొని ఒక్కసారిగా పరిగెత్తడం మొదలుపెట్టాను. అదే అక్కడ పరుగు పెట్టి మళ్ళీ మా వీధి వరకు పరిగెత్తుతూ వచ్చాను. మొత్తం వీధంతా లైట్లు ఉండటం నాకు చాలా హాయిగా అనిపించింది. వీధిలో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నేను ఎవరు పాట పాడారో అనుకొని ఆ పాట విన్నాను. ఆ మావయ్య వీధిలో మంచం మీద పడుకొని ఉన్నాడు. మరి నేను విన్న పాట ఎవరిది? ఇప్పుడు నాకు అర్థమైంది. అక్కడ ఉన్న దెయ్యమే ఇదంతా పాట పాడింది, ఇలా అరిచిందని అప్పుడు నేను అనుకున్నాను. వెంటనే మా ఇంటికి వెళ్ళి తలుపుల్ని కొట్టి మా పెద్దమ్మని నిద్రలేపాను.
ఆవిడ లేచి, ఇంత అర్ధరాత్రి వేళ ఎందుకు వచ్చావు, ఉదయాన్నే రావాల్సిందిగా అని అడిగింది. నేను దారిలో జరిగినవి ఏమీ చెప్పకుండా, కాళ్ళు కూడా కడుక్కోకుండా వెళ్ళి పడుకున్నాను. ఉదయం లేద్దామంటే విపరీతమైన జ్వరం. ఆ జ్వరంతోనే మా పెద్దమ్మకు రాత్రి జరిగిందంతా చెప్పాను. అప్పుడు మా పెద్దమ్మ ఆ ఈత చెట్టు దగ్గర నేను పుట్టకముందు ఇద్దరు వ్యక్తులు గొడవపడి అందులో ఒకడు మరొకడిని కత్తితో మెడపై పొడిచేశాడు. వాడు అక్కడికక్కడే చనిపోయాడని చెప్పింది. అప్పుడు నాకు అర్థమైంది, రాత్రి నేను చూసింది ఎవరినో కాదు, ఆ చనిపోయిన వ్యక్తినని. ఆ తర్వాత నాకు దిష్టి తీసి మిగిలిన పరిహారాలన్నీ చేసింది మా పెద్దమ్మ. సాయంత్రం కాస్త నాకు జ్వరం తగ్గింది. ఇది ఫ్రెండ్స్ నా జీవితంలో జరిగిన ఇన్సిడెంట్. ఎలా ఉంది? మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ హర్రర్ స్టోరీ మిగిలిన వారికి కూడా రీచ్ అవుతుంది. నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది మీ సపోర్ట్.